హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. వీడియోలో చూస్తున్నారు కదండి, ఎంత స్మూత్గా వచ్చాయి కదా వడలు. ఇవి ఏం వడలు అంటే mokkajonna vadalu అండి. ఇంత స్మూత్గా సన్నగా చాలా తక్కువ మందంతో ఎలా చేయాలి అనేది వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే నేను చెప్పిన ట్రిక్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. సో దానికోసం అయితే నేను ముందుగా 2 మొక్కజొన్న కంకులు అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా మొక్కజొన్నలను అయితే రిమూవ్ చేయాలి. ఫస్ట్ మొక్కజొన్నకు ఒక లైన్ అయితే మనం రిమూవ్ చేసుకున్నట్లయితే మిగతా అన్నీ కూడా మనము ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకు ఫాస్ట్గా రిమూవ్ అయిపోద్ది. ఫస్ట్ ఒక లైన్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకుంటే ఫాస్ట్గా వస్తాయి మొక్కజొన్నలు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి పోసేసుకోండి. పోసుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఉడికించిన అవసరం లేదండి, డైరెక్ట్ నానబెట్టుకోవచ్చు, నానబెట్టి చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా నానబెట్టుకొని మూత పెట్టేసి ఒక 4 గంటల పాటు అయితే నానబెట్టండి. 4 గంటల తర్వాత చూస్తే మనకు మొక్కజొన్నలు అనేవి కొద్దిగా ఉబ్బిపోయి ఉంటాయండి. సో వాటిని ఒక జల్లి బుట్టలోకి అయితే ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని 2 పచ్చిమిర్చిలు సగానికి కట్ చేసి వేయండి. 3-4 వెల్లుల్లి వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఒక స్పూన్ వరకు అయితే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత నేను యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మనకి ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక స్పూన్ వరకు అయితే నేను బియ్యపిండి వేసానండి, రైస్ ఫ్లోర్ వేసేసుకొని ఇందులోకి మనము ఒక స్పూన్ వరకు అయితే పెరుగు, ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే సైడ్కి పెట్టండి. సైడ్కి పెట్టేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకొని సైడ్కి అయితే పెట్టాలి. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టేసి నూనె కూడా వేడి చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి, సింపుల్ ప్రాసెస్ కదా, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు, టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. సో చాలా టేస్టీ కూడా ఉంటాయి. నేను చెప్పినటువంటి ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉన్నాయా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఇవి టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పిండి కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే కొద్దిగా పసుపు వేసేసి మళ్ళీ కలిపేసి సైడ్కి అయితే పెట్టేయండి.
మ్యాక్సిమం అయితే వీడియోస్ మన నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదో ఏమో కానీ వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు నేను అప్లోడ్ చేసేటటువంటి వీడియోస్ అయితే మిస్ కాకుండా ఉంటారు. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఈ విధంగా సైడ్ పెట్టిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ అయితే పోసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యేలోపే మనమైతే మన ఇళ్ళల్లో ఆయిల్ కవర్ అయితే ఉంటుంది కదా, సో ఆయిల్ కవర్ తీసుకుని ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఎంత సైజులో వడ కావాలో అంత సైజులో వడ పిండి అయితే తీసేసుకొని వడల్లాగా చేసుకోండి. ఈ విధంగా హోల్ పెట్టుకుని వడల్లాగా చేసుకున్న తర్వాత ఇక్కడే ఉంటుందండి నేను చెప్పే ట్రిప్ అనేది. ఏంటి అంటే ఇవి ఈ విధంగా మనం వడల్లాగా చేసుకున్న తర్వాత మన అరచేయి ఉంటుంది కదా, అరచేయితోని ఒక్కసారి ఇలా స్ప్రెస్ అనేది చేయండి. మీకు అవి మనకి అట్లా స్ప్రెస్ చేయడం వల్ల చాలా చాలా తక్కువ మందంలో వడలు అనేవి తయారవుతాయి. చూసారు కదా, ఈ విధంగా అరచేతితో ఒత్తినట్లయితే మందం అనేది తక్కువ అవుతుందన్నమాట. మనకు ఇట్లా చేసుకోవడం వల్ల ఫ్రై కూడా చాలా తొందరగా ఉంటుంది, క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట వడలు. సో ఈ ప్రాసెస్లో మీకు చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వెయిట్ చేసి పెట్టుకున్నటువంటి ఆయిల్ వేసేసి ఫ్రై అయితే చేసుకోండి. బాగా కాల్చుకోవాలి, టూ సైడ్స్ కూడా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. సో ఇది అన్నమాట మన ఛానల్లో ఈ రెసిపీ చాలా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ అయితే చేయండి. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను చేసే హార్డ్ వర్క్కి కొంచెం ఫలితం అనేది ఉంటుంది. సో ప్లీజ్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం మీకు మ్యాక్సిమం రెసిపీస్ అయితే చాలా మంచి రెసిపీస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే నేను మానిటైజేషన్కి చాలా దగ్గరలో ఉన్నానండి. సో మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. ఎవరికైతే వీడియో రీచ్ అవుతుందో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనము కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి yummy yummy crunchy and crispy mokkajonna vadalu అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో కదా. సో ఈ విధంగా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చాయండి. ఇదే అన్నమాట ఈరోజు మన ఛానల్లో రెసిపీ. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep watching. Please support.